విజయ్ దేవరకొండ ఏంటి, బినామీగా మారడం ఏంటి అనుకుంటున్నారు కదా. వినడానికి కాస్త విచిత్రంగా అనిపించినా కూడా ఇప్పుడు ఇదే నిజమని ఇండస్ట్రీలో చాలామంది చెప్తున్నారు. ఇంతకీ ఈయన ఎవరికి బినామీగా ఉన్నాడు అని ఆలోచిస్తున్నారా? మీకెందుకండి ఆ శ్రమ, మేమున్నాంగా చెప్పడానికి. విజయ్ దేవరకొండ బినామీ వెనక చాలా పెద్ద కథ నడుస్తోంది. ప్రస్తుతం ఈయన వరుస సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఒకవైపు ఫ్లాప్లు వస్తున్నా కూడా మరొక వైపు నిర్మాతలు ఈయనతో సినిమాలు చేయడానికి పోటీ పడుతున్నారు. పైగా ఒక్కొక్క సినిమాకు కనీసం తక్కువలో తక్కువ 15 నుండి 20 కోట్లు తీసుకుంటున్నాడు విజయ్. అంత మార్కెట్ ఎలా వర్కౌట్ అవుతుంది అంటే అది ట్రేడ్ సీక్రెట్ అంటున్నారు నిర్మాతలు. ఆయనతో ఫ్లాపులు తీసిన తర్వాత కూడా మళ్ళీ విజయ్తోనే సినిమాలు నిర్మించడానికి ఆసక్తి చూపిస్తున్నారు నిర్మాతలు. లాస్ట్ ఇయర్ ఫ్యామిలీ స్టార్తో దిల్ రాజుకు కోలుకోలేని డిజాస్టర్ ఇచ్చాడు విజయ్. అయినా కూడా త్వరలోనే ఈ హీరోతో రౌడీ జనార్దన్ అనే భారీ బడ్జెట్ సినిమా ప్లాన్ చేస్తున్నాడు ఈ నిర్మాత. మరోవైపు డియర్ కామ్రేడ్ ఫ్లాప్ తర్వాత ఖుషీ సినిమాను మైత్రి మూవీ మేకర్స్తో చేశాడు విజయ్. ఇది కూడా యావరేజ్గానే ఆడింది. అయినా కూడా మళ్ళీ 100 కోట్లతో రాహుల్ సంకృత్యన్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండతో ఒక సినిమా నిర్మిస్తున్నారు మైత్రి మూవీ మేకర్స్. తాజాగా మరో సినిమా కూడా ఈయన ఖాతాలో చేరిపోయింది. ఈసారి గీతా ఆర్ట్స్ రౌడీ బాయ్తో సినిమా చేస్తున్నట్లు తెలుస్తోంది. విజయ్ దేవరకొండ కెరియర్లో మొదటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన దర్శకుడు తరుణ్ భాస్కర్. అప్పటి వరకు సైడ్ క్యారెక్టర్స్ చేసుకుంటున్న విజయ్తో పెళ్లి చూపులు అనే సినిమా చేసి ఆయనను అందరి దృష్టిలో పడేలా చేశాడు తరుణ్. ఆ వెంటనే అర్జున్ రెడ్డి సినిమాతో ఆయన స్టార్ హీరో అయిపోయాడు. మరోవైపు తరుణ్ భాస్కర్ కూడా కేవలం దర్శకుడుగానే కాకుండా నటుడిగా, రైటర్గా బిజీ అయిపోయాడు. ఈ కాంబినేషన్లో మరొక సినిమా వస్తే బాగుంటుందని చాలా రోజుల నుండి చర్చ జరుగుతూనే ఉంది. ఇన్నాళ్లకు అది వర్కౌట్ అయ్యేలా కనిపిస్తోంది. గీతా ఆర్ట్స్ నిర్మాణంలో విజయ్ దేవరకొండ, తరుణ్ భాస్కర్ కాంబినేషన్లో బినామీ అనే ఒక సినిమా రాబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే స్టోరీ నేరేషన్ కూడా అయిపోయింది. విజయ్ ప్రస్తుతం చేస్తున్న సినిమాలు పూర్తయిన తర్వాత తరుణ్ భాస్కర్ ప్రాజెక్ట్ మొదలు కానున్నట్లు తెలుస్తోంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు తరుణ్ భాస్కర్ కంటే ఈ సినిమా విజయ్కి చాలా ఇంపార్టెంట్. క్రేజ్ ఉందనే మాటే కానీ ఇక్కడ నిలబడాలంటే విజయాలు కూడా కావాలి. ఇంకో 2-3 ఫ్లాపులు పడితే ఎంత క్రేజ్ ఉన్నా కూడా విజయ్ సినిమాలకు డిమాండ్ తగ్గిపోయే ప్రమాదం లేకపోలేదు. అందుకే తన కెరియర్ నిలబెట్టే దర్శకుల కోసం వెయిట్ చేస్తున్నాడు ఈ రౌడీ హీరో. మొత్తానికి తరుణ్ భాస్కర్ విజయ్ కాంబినేషన్లో రానున్న ఈ బినామీ సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి.